ఆంటీ గారు నమస్తే అండి. ఏంటి అసలు ఈ రోజున జగన్మోహన్ రెడ్డి మళ్ళీ గెలుస్తాడు, గెలిచిన తర్వాత ఈ ఎన్డీఏ కూటమి జనసేన టీడీపీ ఎవరైతే ఉన్నారో వాళ్ళ పార్టీలు మొత్తం భూస్థాపితం చేస్తారని చెప్పి కొంతమంది వైసీపీ నాయకులు మాట్లాడుతున్నారు. ఏం చెప్తారు మరి మీరు?
వాళ్ళేదో పొగరు కళ్ళకంటారు. అంతకు మించి ఏం లేదు. తిండి తరగదుగా వాళ్ళకి ఏదో ఒకటి మాట్లాడాలి. అంతే. వాళ్ళు ఎలాగ వస్తారు, రానివ్వం కూడా.
అంటే గతంలో జగన్మోహన్ రెడ్డి 151 సీట్ల నుంచి 11 సీట్లు పడేశారు ప్రజలు, మీ ప్రజలు. మళ్ళీ ఎందుకు ఏ అహంకారంతో మళ్ళీ వస్తాం, మేమే వస్తాం, మళ్ళీ వస్తే పార్టీలు మొత్తం భూస్థాపితం చేస్తాను ఎలా మాట్లాడుతున్నారు అలా?
అదే తెలీదు. పిచ్చి వాళ్ళకి పిచ్చెక్కింది. 150, 150 అనుకుంటూ ఉన్నారే గానీ వాళ్ళని ఎందుకు రానిస్తారు జనాలు? జనాలకు తెలిసింది కదా! మంచేంటో చెడేంటో అనేది. 11కి తీసుకెళ్ళి పెట్టారంటే వాళ్ళకి అదే అర్థం చేసుకోవాలి. ఇంకా ఎలా మాట్లాడుతున్నారనేది వాళ్ళకే వదిలేయాలి అది.
అంటే నిన్న పవన్ కళ్యాణ్ గారు కూడా ఏదైతే పర్యాటక శాఖలో తిరుపతి వెళ్ళి పర్యటన చేస్తారో దానికి కూడా వైసీపీలో ఒక వ్యంగ్యంగా కామెంట్లు చేస్తున్నారు. పొద్దున పూట టిఫిన్ మంగళగిరిలో, పలానా చోట, హైదరాబాద్లో డిన్నర్ పలానా చోట, లేదా లంచ్ ఒక చోట అని చెప్పి ప్రజల సొమ్ముతో దానతత్వాలు చేస్తూ ఎంజాయ్ చేస్తున్నారు పవన్ కళ్యాణ్ అని చెప్పి మాట్లాడుతున్నారు. ఏం చెప్తారు మరి?
వాళ్ళు తిన్నారుగా, అందరూ అలాగే తింటారనుకుంటారు. పవన్ కళ్యాణ్‌కి అంత అవసరం లేదు. కష్టపడుతున్నాడు ఆయన. ఊరూరు తిరిగి ఏమేమి ఉన్నాయి సమస్యలని తెలుసుకోవటానికి వెళ్తున్నాడు గానీ, తినటానికి అంత దూరం ఎందుకు వెళ్ళాలి? ఏమైనా హోటల్ పెట్టారేంటి వాళ్ళు తినటానికి? వాళ్ళ బొంద, వాళ్ళు ఏదో తెలియక మాట్లాడుతూ ఉంటారు అంతే. దాని గురించి అసలు అనవసరం వాళ్ళ గురించి మాట్లాడతాం కూడా.
అమ్మ, మరి గతంలో ఈ వైసీపీ నాయకులు అలా ఎవరైనా పర్యటన చేస్తూ ప్రజల కష్టాలు తెలుసుకున్నారు గతంలో ఎప్పుడైనా?
టైం లేదు. అసలు ఎమ్మెల్యేలు తెలియదు మాకు. టీవీల్లో తప్ప రోడ్ల మీద మేము ఎక్కడ చూడలే. మరి మేము ఇదే ఏరియాలో ఉన్నామా? ఇక్కడ మాకు ఊర్లో ఎమ్మెల్యే ఎవరు కూడా తెలియదు ఇప్పుడు దాకా మాకు వైసీపీలో. జగన్ రెడ్డి ముఖ్యమంత్రి అనేది అనుకోవటం తప్ప ఆయన కూడా ముఖ్యమంత్రి మాకు ఎప్పుడూ రాలా. ఆహా! తెలియదు అసలు మాకు వాళ్ళు.
ఏంటమ్మా మీరా తెలియదని చెప్తున్నారు? గతంలో మేము ఎన్నో కార్యకలాపాలు చేసాం, ప్రజల మన్నన పొందాము అని చెప్పి వాళ్ళు మాట్లాడుతున్నారు కదా మరి.
అది చెప్పుకుంటారు అంతే. చెప్పుకోవటానికి వాళ్ళ డప్పాలు వేసుకోవాలిగా. వేసుకోకపోతే మీ జనాల్లో మర్చిపోయారు. వాళ్ళు బయటకు వచ్చి అలా చెప్పుకుంటారు అంతే. జనాలు మర్చిపోయారు మమ్మల్ని, మేము చెప్పుకోవాలి, మేము ఒకటి ఉన్నామని గుర్తించండి అని రోడ్ల వెంబడి తిరుగుతున్నారు. ఇప్పుడు తిరుగుతున్నారు, అప్పుడు లేరు. ఇప్పుడు కూడా తిరిగేది లేదు. ఆ జగన్మోహన్ రెడ్డి ఏదో వచ్చాడు, మొన్న పెనమలూరు వచ్చాడు వరదలకి, ఇది వర్షానికి చెరువు ఏంటి పొలాలు పోయినాయి అని. పోయి ఎప్పుడు వానలు వచ్చినాయి, ఎప్పుడు ఆయన వచ్చాడు. తుఫాన్ ఎప్పుడు వచ్చింది, వారం అయింది. ఆయన వచ్చి నిన్న వచ్చాడు. వచ్చి మనిషికి ఇంకెందుకు అవన్నీ ఇంక చెప్పుకోకూడదు, వాళ్ళు అంత దిగజారిపోయారు. నాకు తెలుసు ఆ సంగతి. ఏంది
అంటే గతంలో అధికారంలో ఉన్నప్పుడు ఏ రోజు కూడా జగన్మోహన్ రెడ్డి ప్రజల్లో తిరిగిన దాఖలాలు లేవు. ఒకవేళ వస్తే పరదాల చట్టం లేక పోలీసు బందోబస్తు తిరిగాడు. మరి ఈ రోజున రోడ్డు మీద తిరగడం జగన్మోహన్ రెడ్డి అంటే అధికారంలో ఉన్నప్పుడు ఒకటి, అధికారం కోల్పోయిన తర్వాత ఇలా చేయటం అసలు ఎలా చూడొచ్చు అంటారు?
వాళ్ళని పులిని చూసి నక్క వాతేసుకున్నట్టు వాళ్ళు పాపం చేస్తున్నారు కదా, వీళ్ళని చూసి నేర్చుకుంటున్నాడు. ఆహా, ఇట్లా చేయాలా పరిపాలన అని. అంతకుముందు ఎక్కడున్నాడు, పరదాలు కట్టుకొని కింద అసలు మట్టి కూడా తగలకుండా వచ్చిన రోజులు ఉన్నాయి. ఇవాళ జనాల్లోకి వస్తున్నాడు, తెలుసుకుంటున్నాడు ఆయన. ఆహా, ఇలా చేయాలా పరిపాలన, ఇదే పరిపాలన అని చెప్పి తెలుసుకుని వస్తున్నాడు ఆయన.
ఆ ఒత్తిడి అదంతా నాటకాలు. అది ఒకరిని చూసి రావటం కాదు, ఆయనకు ఆయనకి రావాలి. ఏది 5 సంవత్సరాలు ఎక్కడ ఉన్నాడు ముఖ్యమంత్రి? అన్నీ వానలు వచ్చినాయి, వరదలు వచ్చినాయి, తుఫాన్లు వచ్చినాయి, ఎక్కడ కనబడలా. దరిదాపుల్లో కూడా లేడు. అసలు ఎమ్మెల్యేలు కూడా లేరు, ఎమ్మెల్యేలు తెలియదు. వాలంటీర్లు పెట్టుకుని ఒక అర కేజీ బంగాళదుంపలు, అర కేజీ కూడా కాదు, పావు కేజీ బంగాళదుంపలు, పావు కేజీ టమాటా, అంతే, మళ్ళీ లేదు. ఇంకా వీళ్ళండి అసలు తుఫాన్ రాకముందు నుంచే హెచ్చరించి చక్కగా జనాలందరినీ సేఫ్టీగా ఉంచి ఎంత చక్కగా చూసుకున్నారు. ఇది చూడండి టీవీలో వాటిల్లో ఎంత చక్కగా మాట్లాడుతున్నారు. వాళ్ళందరూ ఏమి ఇది కాదు కదా, అందరూ బాధితులే. ఎవరికైనా నష్టం కలిగిందని ఎవరైనా అన్నారా? ఈయన ఏదో పిచ్చి పనులు చేస్తాడన్ని, 5 ఏళ్ళు పిచ్చి పని, ఇప్పుడో పిచ్చి పనే చేస్తాడు.
ఏంటమ్మా అంటే గతంలో జగన్మోహన్ రెడ్డి విద్యాపరంగా కానీ, వైద్యం పరంగా కానీ, వ్యవసాయ రంగంలో కానీ ప్రతి దానిలోనూ ఒక రూపకల్పన చేశాడు, మంచి అభివృద్ధి చేశాడు జగన్మోహన్ రెడ్డి అని చెప్పి కూడా వైసీపీ నాయకులు మాట్లాడుతున్నారు. ఏం చెప్తారు మరి?
ఎక్కడ అభివృద్ధి ఏమున్నాయి? అభివృద్ధులు ఎక్కడున్నాయి? ఆయన చెప్పుకుంటాడు అంతే, ఎక్కడ కనబడలేదు. ఇప్పుడు కనబడుతుంది, రోడ్లు కనబడుతున్నాయి, ఏంటి పొలం ఉన్న వాళ్ళకి డబ్బులు పడుతున్నాయి. వాళ్ళు చెప్తున్నారు, మనం కాదుగా, మనకు లేవు కదా. వాళ్ళకి పొలం ఉన్న వాళ్ళు చెప్తున్నారు డబ్బులు పడుతున్నాయి, రోడ్లు పడుతున్నాయి. కళ్ళు ఏమైనా పోయినాయి, వాడు కళ్ళు ఏమైనా కాకులు ఎత్తుకెళ్ళిపోయినాయా? అలాగే వాగుతాడు, పిచ్చి ఎక్కువైపోయింది. 170 170 అనుకుంటా ఉన్నాడు కదా, అదే భ్రమలో ఉన్నాడు. అలాగే బతికేమనండి ఆయన్ని. ఆ 11 కూడా తీసేస్తారు, అయిపోద్ది. ఇంకా
ఏంటి 11 కూడా అసలు 29 ఎలక్షన్స్లో కూడా విజయడంకా మోగిస్తాడు జగన్మోహన్ రెడ్డి. ఇప్పుడు ఎవరైతే మా మీద కక్ష సాధింపుగా అరెస్ట్ చేశారో వాళ్ళందరూ అంతు చూస్తారని చెప్పి కూడా వైసీపీ నాయకులు మాట్లాడుతున్నారు. మరి
ఖర్చు సాధింపులు అంటే మరి ఖర్చు అంటే ఎట్లా ఉంటుంది? మరి ఆయన దొంగతనం అవి చేశాడు కాబట్టి, మంచోడు కాదు కాబట్టి తీసుకెళ్తున్నారు పోలీసులు. మంచోళ్ళు అయితే వాళ్ళని ఎందుకు తీసుకుపోతారు? ఉన్నారుగా ఎమ్మెల్యేలు కొంతమంది ఉన్నారు కదా, అందరినీ అయ్యలేదుగా వాళ్ళు. రాగానే అసలు కూటమిలో ఒకటి ఏంటంటే తప్పు చేసిన వాళ్ళు కూడా వదిలేస్తారు కూటమిలో. అదే బాధ వచ్చింది మాకు. ఇప్పుడు ఎదురుగా వచ్చి మిమ్మల్ని తిట్టిన వాళ్ళండి, వాళ్ళు ఏదైనా అడగండి, యాక్షన్ తీసుకుంటే అంటే ఎందుకమ్మా చూసి వదిలేయండి అంటారు. వీళ్ళకి వాళ్ళకి అదే తేడా. అదే వాళ్ళు అనుకోండి నార్మల్ మాట్లాడుకున్న వాళ్ళని తీసుకెళ్ళి కూడా లోపలేసేస్తారు. ఎన్ని చూడలే మనం, మన ఇష్టం, మనది రాజ్యం, ఇది ప్రజారాజ్యంలో మనం ఎన్నో మాట్లాడుకుంటాం. వాళ్ళు ఎవరు రాజకీయాలకు వాళ్ళు వస్తుంటారు, వెళ్తూ ఉంటారు, ఎవరిష్టం వాళ్ళతో మాట్లాడుకోవటానికి కూడా స్వేచ్ఛ లేదు జగన్ రెడ్డి దాంట్లో. ఇక్కడ మనం ఫుల్గా అడగచ్చు. ఇప్పుడు ముఖ్యమంత్రిని కూడా మనం అడిగే ప్రశ్న మనకేం అనట్లేదు ఆయన.
అవును.
మీరు అడగండి అమ్మా సమస్యలు, నేను చెప్తాను, మీకు ఏం కావాలని చెప్పి డోర్ టు డోర్ వస్తున్నారండి ఎమ్మెల్యేలు. కానీ ఎమ్మెల్యే అయితే అసలు మా ఎమ్మెల్యే అయితే డోర్ టు డోర్ వచ్చి మీకు ఏంటి సమస్య నాకు చెప్పండి, ఒకవేళ వాళ్ళు ఎవరైనా చేయకపోయినా నాకు చెప్పండి, నేను వచ్చి చేస్తాను, నేను మీ ఇంటి డోర్ డ్రైవర్ని అని చెప్తున్నాడు. ఇంకేం కావాలండి? మా బోడే ప్రసాద్ అది చెప్తాడు, నేను కారు డ్రైవర్లాగా మీకు వస్తాను, సర్వీస్ చేస్తాను, మీరు ఏ కష్టం ఉన్నా నాకు చెప్పండి అని చెప్తాడు. ఇంకా అంతకన్నా ఇంకా ఎమ్మెల్యేలను అలా తయారు చేయాలి. వాడు ఎమ్మెల్యేలు ఎలాగున్నారండి? పుడుతా నరుకుతా మాట్లాడుతా అని చెప్తా అంటాడు. ఏంటంటే వాడు చెప్పే పరిపాలన అబ్బో వాళ్ళ పెద్ద చెత్త చెత్త కాబట్టి తీసి పక్కన పెట్టేసాం. ఇంకా అనవసరం వాళ్ళ గురించి అడగటం కూడా టైం వేస్ట్ అండి. ఈ పరిపాలన కళ్ళు మూసుకొని ఇంకొక 20 సంవత్సరాలు వదిలేయాలి వీళ్ళని. వదిలేస్తే శుభ్రంగా పరిపాలన హాయిగా ఉంటుంది, జనాలు ముందు బాగుంటారు.
ఐక్యత ఎలాగ ఉండాలో వీళ్ళని చూసి నేర్చుకోవాలండి. ఇప్పుడు కూటమి కూటమి అబ్బో ఇలా వాళ్ళు వీళ్ళు అంటున్నారు. కూటమిలో ఎంతమంది కలిసి లేరండి.
అవును.
ఇప్పుడు ఒక ఇంట్లో ఒక అన్నదమ్ములు కలిసి లేరు. ఇప్పుడు వీళ్ళందరూ ఎంత కలిసి ఉండి పనిచేస్తున్నారండి. బురద వేస్తూ ఉంటారు. వైసీపీలో నుంచి కొంతమంది వచ్చిన వాళ్ళందరూ బురద వేసి వెళ్తారండి, అంతే, ఏం లేదు ఇందులో.
అమ్మ, మీరు అధికారం అంటే గత 5 ఏళ్ల పాలన చూశారు. చూసిన తర్వాత మాకు ఈ ప్రభుత్వం వస్తే మాకు మంచి చేస్తుంది, మాకు ఇలాంటి వాళ్ళకి ఓటేస్తే మాకు ఈ మంచి జరుగుతుంది లేదా డెవలప్మెంట్ జరుగుతుంది అని చెప్పి ఓటేసి ఉంటారు. మరి మీరు అనుకున్నట్లుగా ఈ ప్రభుత్వం అలాగే పనిచేస్తూ ఉందా?
బంగారంలాగా కళ్ళు మూసుకొని వేసుకోవచ్చు ఓటు. అలా వెళ్ళి మనం అలా తీసుకెళ్ళి ఓటు ఈ కూటమికి వేయాలండి. అసలు వీళ్ళిద్దరిని అసలు పవన్ కళ్యాణ్ కానీ చంద్రబాబు కానీ లోకేష్ అయితే అసలు టాప్ అండి, ఇంక మాట్లాడే పనే లేదు లోకేష్ గురించి. మళ్ళీ వచ్చే ఎలక్షన్లో లోకేష్ బాబు ఇంకా అదిరిపోతుంది అంతే, అసలు సమస్య లేదు. అసలు లోకేష్ బాబు దగ్గరికి వెళ్ళి మనం నుంచుంటే వీళ్ళు కార్యకర్తలా లేకపోతే వీళ్ళు ఎమ్మెల్యేలు ఎలా ఉండదు, అందరూ సమానం ఆయనకి. ఎందుకంటే నేనే 3 సార్లు గెలిచి వచ్చా లోకేష్ బాబుని.
లోకేష్ గారిని కలిసారమ్మా?
నేను వెళ్ళాను, కావాలంటే ఫోటోలు కూడా పెడతా ప్రూఫ్ మీకు. చక్కగా అందరికి 1 by 1 by చక్క ఫోటోలు తీసుకుంటా, చక్క మాట్లాడుకుంటా, మీ సమస్య ఏంటి, మంచి ఏంటి, చెడు ఏంటి, లేడీస్ని ఎట్లాగా మగవాళ్ళని ఎట్లాగా మర్యాద ఇవ్వాలో. అసలు లోకేష్ బాబుని ఎంతమంది అయితే తిట్టారో వాళ్ళందరూ నోరు మూసుకోవాలి. తెలియని ఎదవలండి వీళ్ళు, నిజంగా తిట్టకూడదు వీళ్ళు మనం, ఎందుకంటే వాళ్ళకిలాగా మనం నోరు పారేసుకోకూడదు.
అవును.
వాళ్ళకి మనకంటూ ఒక విలువ ఉంది. మళ్ళీ మా నాయకులు తిడతారు మమ్మల్ని, ఏంటి మీరు కూడా వాళ్ళకిలా మాట్లాడుతున్నారు అని అంటారు. కాబట్టి మేము మాట్లాడలేకపోతున్నాం, లేకపోతే మాకు వచ్చి మాట్లాడతాం, కానీ పద్ధతి మాట్లాడుకోవాలి, ఎందుకు విమర్శించుకోవటం కూడా మంచిగా ఉండాలి. అందుకని మేము మాట్లాడట్లేదు. కానీ లోకేష్ బాబు నన్ను వాళ్ళంతా వేస్ట్ ఎదవలు.
అంటే గతంలో కూడా ఆయన చాలా రకాలుగా ట్రోల్ చేశారు, పప్పు పప్పు అని, లేదా ఏమీ చేత కాదు అని చెప్పి. కానీ అదే మాట తీరుతో ఆయన ఈ రోజున 90,000 మెజార్టీతో మంగళగిరిలో గెలిచారు. IT శాఖ మంత్రిగా చేస్తున్నారు, విద్యాశాఖ మంత్రిగా చేస్తున్నారు. అసలు మీరు అనుకున్నారు మనం లోకేష్ గారు ఇలా తయారవుతారు, ఇలా డెవలప్మెంట్ చేస్తారని మీరు అసలు ఎక్స్పెక్ట్ చేశారు అసలు ఆయన గురించి?
చేసాము. ఎందుకంటే చంద్రబాబు బాబు అంటే ఇప్పుడు ఆయన ఉన్నారు కాబట్టి ఈయన ఎందుకు అంత యాక్షన్ తీసుకోవటం అని తీసుకోలేదు. అసలు టాప్లే చెప్తున్నాం కదండి, ఒకరు మనం ఊహించుకోలేకపోయాం అసలు లోకేష్ బాబు అయినా ఈయన అయ్యో చంద్రబాబు కొడుకు అంటే అమ్మో కొంచెం ఇగో ఉంటుంది, లేదంటే పట్టించుకోరేమో, ఎంతైనా వాళ్ళ తండ్రులు టాప్లో ఉన్నప్పుడు కొడుకులు ఎలా ఉంటారు మనం చూస్తున్నాం కదా.
అవును.
చిన్న ఉద్యోగస్తు కొడుకే మన మాట వినడు, అలాంటిది స్థాయి ముఖ్యమంత్రి అంటే మరి ఎట్లా ఉంటుంది?
అవును.
అసలు అది ఏమీ ఉండదండి. లోకేష్ని చూసుకొని నేర్చుకోవాలి జగన్మోహన్ రెడ్డి. వాళ్ళ నాన్న మరి ఆయన్ని అలా పెంచాడేమో నాకు తెలియదు, అంటే ఎవరి తల్లిదండ్రులు అలా పెంచమని మనం అనం, ఆయన అలా పెరిగాడేమో.
అవును.
లోకేష్ బాబుని చూసి నేర్చుకోవాలా. బంగారం అండి లోకేష్. అసలు చెప్తున్నానా, వీళ్ళ ముగ్గురిని ఎడదీయటానికి ఎవరు సరిపోరు. పవన్ కళ్యాణ్ కానీ, లోకేష్ని కానీ, చంద్రబాబుని కానీ, వాళ్ళ ముగ్గురు ఉంటేనే అభివృద్ధిలోకి బాగుంటాయి, లోకం బాగుంటుంది, ఇది మన రాష్ట్రం బాగుంటుంది, ప్రజలు బాగుంటారు. లేదు విడదీసేద్దామని ఈ వైసీపీలో నుంచి వచ్చిన వాళ్ళంతా ఏమైనా చెడగొడితే వీళ్ళు వినకూడదు. ముందు వీళ్ళ ముగ్గురు వినకూడదు, వీళ్ళ ముగ్గురు దగ్గర ఉన్నోళ్ళు కూడా వినకూడదు, ఎమ్మెల్యేలే కానీ ఎంపీలే కానీ లేదా కార్యకర్తలతో సహా.
అవును.
నా ఉద్దేశం అయితే అది. ఒకళ్ళు ఇది ఎంతవరకు చేరిద్ది నాకైతే తెలియదు. వైసీపీ నుంచి మన దాంట్లోకి వచ్చిన వాళ్ళు ఉంటారు కొంతమంది. మనం కష్టపడి మనం నడిచి మనం ఒక్కొక్క ఓటుని మనం గెలిపించుకున్నాం తప్ప వైసీపీలో నుంచి వచ్చేప్పుడు మన గురించి కష్టపడాలి. వాడు వచ్చి మనల్ని నిలదీస్తాడు. ఇప్పుడు మీరు వినండి, పక్కన పెట్టండి, ముందు మన వాళ్ళకి మర్యాద ఇచ్చిన తర్వాత మన వాళ్ళకి అన్నీ చేసుకున్న తర్వాత వాళ్ళకి మనం ఆ తర్వాత చూద్దాం వాళ్ళకి.